చాలా గ్రామాల్లో ఇప్పుడు కూడా 900 అడుగులు వేసినా, 1000 అడుగులు వేసినా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వచ్చినా 5-6 నెలలు వస్తే మిగతా 5-6 నెలలు రావు. నవంబర్లోనే వస్తారు సార్ ట్యాంకర్ల ద్వారానే అని చెప్పి. అటువంటి పరిస్థితి మార్చాలి అని సాగర్ నుంచే డైరెక్ట్గా తీసుకొని ప్రతి ఊరు ఓవర్ హెడ్ ట్యాంకీ కూడా తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఈ 2 సంవత్సరాల్లో టెండర్ అంతా పూర్తి అయిపోయి 2-2.5 సంవత్సరాలు అది పూర్తి చేస్తాము. ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఎలక్షన్ సమయంలో చెప్పాం మరొకటి, సాగునీరుకి సంబంధించి వరికపూడిశెలకు సంబంధించి చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అయినా ముఖ్యమంత్రి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయాలి సార్, ఈ ప్రాంతానికి అవసరం, ఈ ప్రాంతంలో రైతులు బాగుపడాలన్నా, ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు బాగుపడాలన్నా ఇటువంటి ప్రాజెక్టు చేస్తేనే పరిస్థితులు మారతాయని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగానే స్పందించి చేద్దాం అని ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి మనం డబ్బులు కట్టాలో అది కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు పర్మిషన్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాజెక్టు ముందుకు వెళ్ళటానికి అని చెప్పి అంతా సిద్ధంగా ఉంది. నిన్న కూడా అధికారులు వెళ్ళారు. అధికారులు వెళ్ళి చూసి మొత్తం ఏ లెవెల్స్ వేయాలి, ఎక్కడ పంప్స్ పెట్టాలి, ఏ లెవెల్స్ పెట్టాలి మొత్తం కూడా చూసి రావడం జరిగింది. తప్పకుండా ఆ ప్రాజెక్టు కూడా చేసి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకు అంటే 10 సంవత్సరాలు అంటే ఈ టర్మ్ అయ్యేటప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది నేను ఎంపీగా ఉండి. 10 సంవత్సరాలు ఉన్న తర్వాత కూడా ఇటువంటి ప్రాజెక్టు పూర్తి చేయలేదు అంటే నేను కూడా ఈ ప్రాంతంలో తిరగడం నాకు కూడా కష్టంగా ఉంటుంది. ఊరికే ఏదో అధికారం ఇచ్చారు, ఓట్లు వేశారు, గెలిపించారు, గెలిపించిన తర్వాత అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ తిరగటం ఒకటి, ఈ చెప్పిన దాన్ని అంతకంటే ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఉపయోగపడేదాన్ని చేస్తే అది ఒక గౌరవం, అదొక గుర్తింపు. అది చేసినప్పుడే నాకైనా కూడా ఉన్న ప్రజాప్రతినిధులు బ్రహ్మారెడ్డి గారికైనా ఎవరికైనా వేదిక పైన ఉన్న వారికి మేమందరం కొద్దిగా ఈ పని చేసాం, ఈ 5 సంవత్సరాలు ఈ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగాం అనేది ఒక గర్వంగా మేము కూడా చెప్పుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశం.